If at all someone wants to support in feeding these animals or వాటి maintenance, donate. All of these information are present in the website అండి, www.friendsofsnakes.org. మనుషుల్లాగా ఇవి డైలీ తినవు అనమాట, వారానికి ఒకసారి తింటాయి. So we try our level best to relocate them even before there is need to feed. కానీ కొన్ని పాములు ఉంటాయి, ఇంజురీస్ ఉంటాయి చూడండి, వాటికి మనం ఫీడింగ్ చేయాల్సిందే. ఇప్పుడు ఆగస్ట్ టైంలో నాగపంచమి రోజున మేము పాముల్ని రక్షించామండి. స్నేక్ చామర్స్ ఒక్కొక్కసారి పాముల్ని తీసుకొని బయట తిరుగుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ కోసం, ఆదాయం కోసం ఈ త్రాచుపాముల్ని పట్టి కూరలు పీకేసి, నోరు కుట్టేసి, బుట్టలలో బంధించి ఒక నెల దాకా వాళ్ళు ఆహారం ఇయ్యరు, నీళ్లు కానీ ఆహారం కానీ ఇవ్వకుండా మెయింటైన్ చేస్తారు. సో నాగపంచమి రోజున మనం బయట తీస్తే ఆ పాములు పాలు తాగుతాయి. జనరల్లీ పాలు డైజెస్ట్ కావు, తాగితే ఇండైజెషన్ అయి ప్రాణం పైన కూడా రావచ్చు. అయినా కూడా because of thirst they end up drinking. నోట్లో ఉండే ఇంజురీస్ కానీ డిహైడ్రేషన్ అవన్నీ ట్రీట్ చేస్తూ ఫోర్స్ ఫీడింగ్ కూడా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. Then we relocate them in the jungle. కూరలు ఉండే పాములకి మేము బల్లులో కప్పలో ఏదో ఒకటి పట్టి ఇవ్వగలుగుతాం. కానీ those that don't have teeth వాటికి కూడా ఇలా ఫోర్స్ ఫీడింగ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఫీడింగ్ కానీ క్లీనింగ్ కానీ అది చేయడానికి ఉండదు, ఎందుకంటే ఇవన్నీ వెనమస్ స్నేక్స్ కాబట్టి రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుంది. Support they can always donate అనమాట. The head structure intact ఉండి if they are relatively healthy, అవి తినే జంతువుల్ని తినిపించాల. ట్రీ స్నేక్స్ జనరల్లీ బల్లులు తింటాయి, సో లిజర్డ్స్ వేయాల్సి వస్తుంది. Terrestrial snakes or fossorial snakes usually ఎలుకలు తింటాయి, ఎలుకలు లేదా కప్పలు తింటాయి. సో అవి పట్టుకొని వేయాల్సి వస్తుంది. లేదా చేపలు, if it is aquatic snakes we'll have to feed them it fish. ఒక వారం దాకా కూడా తిండి లేకుండా బతుకుతాయి. కొండ చిలువలు లాంటి పెద్ద పాములు ఒకసారి తినింది అనుకోండి, 6 నెలల దాకా కూడా తినకుండా బతుకుతాయి అనమాట. పాలు తాగవండి. Snakes are lactose intolerant. Basic పాలు తాగడం రాదు. అలా బై ఛాన్స్ తాగినా కూడా కక్కేయాల్సిందే. సో మేము రక్షిస్తాం చూడండి నాగపంచమి రోజున. మా ఫెసిలిటీకి వచ్చే లోపల చాలా మటుకు కక్కేస్తాయి. ఫెసిలిటీలో ఉన్న పాములు కూడా 1 2 డేస్ దాకా డిసెంట్రీ లాంటి సిమ్టమ్స్ ఉంటాయి. వాటి వల్ల చనిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. So never give milk to snakes. Eggs అనేది ఉట్టి కొన్ని స్పీషీస్ తింటాయండి. So ideally egg is also not recommended. Wherever possible give them live feed.